హలో నమస్తే, welcome to claps media. ఈరోజు పల్నాడు జిల్లా పిడుగురాళ్ల గ్రామంలో ఇక్కడ ఉచిత త్రాగునీరు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆల్ ఇండియా కళారంగం వ్యవస్థాపక అధ్యక్షులు మాడుగుల సుధీర్ గారి వ్యవస్థాపనలో ఈ యొక్క ఉచిత త్రాగునీరు కేంద్రాన్ని మన పిడుగురాళ్ల పట్టణ సిఐ గారు ఓపెనింగ్ చేసి వెళ్ళారు. అద్భుతంగా ఇక్కడ ఈ రోజున ఇక్కడ ఇలాంటి కార్యక్రమం చేపట్టడానికి కళాకారులు కూడా ఇంత స్పందన వచ్చిందని చెప్పేసి ఈ విధంగా ఇక్కడ మనం ఎంతో ఆనందంగా ఎంతోమంది ఈ ఎండాకాలంలో త్రాగునీరుని ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఇలాంటి కార్యక్రమాలు ఎందరో చేపట్టాలని చెప్పేసి పట్టణ సిఐ గారు ఆ, పేర్కొన్నారు. ఈరోజు ఈ పల్నాడు జిల్లా పిడుగురాళ్ల గ్రామంలో ఉచిత తాగునీరు కేంద్రాన్ని ఓపెనింగ్ చేయడం కారణంగా తెనాలి పక్కన కుచ్చిళ్ళపాడు గ్రామం పిల్లి రాజారావు గారు ఈరోజు ఈరోజు మొత్తం కూడా మజ్జిగ మజ్జిగను స్పాన్సర్ చేశారు. వారు చాలా హ్యాపీగా ఉండాలని చెప్పేసి వాళ్ళ బృందం మొత్తం కలిసి ఈ కార్యక్రమంలో చేయూతనిచ్చినందుకు ఆల్ ఇండియా కళారంగం వ్యవస్థాపక అధ్యక్షులు చాలా సంతోషించారు. వాళ్ళు ఆనందాన్ని వ్యక్తపరిచారు.